Hi friends, welcome to my channel. నమస్తే అందరికీ. ఈ అప్పాలు నార్మల్గా అందరూ బియ్యం పిండితో చేసుకుంటారు కదా, కానీ నేను ఈరోజు జొన్న పిండి పెసరపప్పు కాంబినేషన్లో చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది అండ్ చాలా చాలా హెల్దీ కూడా. బియ్యం అయితే రోజు రైస్ వండుకొని తింటూనే ఉంటాము, అలాగే దోశలు కానీ ఇడ్లీలు కానీ బియ్యాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. కానీ నేను హెల్దీగా జొన్న పిండితో పెసరపప్పుతో ప్రిపేర్ చేశాను. ఈ రెసిపీ కోసం వాటర్ ఎంత వాడాలి, పిండి ఎంత వాటర్కి ఎంత పిండి వేసుకోవాలి, పిండిని ఎలా కలుపుకోవాలి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే సంక్రాంతికి బియ్యం పిండితోనే కాకుండా ఇలా హెల్దీగా జొన్న పిండితో అప్పాలను ప్రిపేర్ చేసుకొని సంక్రాంతిని హెల్దీగా జరుపుకోండి. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో క్లియర్గా చూపిస్తాను, పదండి. ఈ జొన్నపిండి పప్పు చెక్కలు చేసుకోవడం కోసం పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. నేను పది నిమిషాల ముందు నానబెట్టి తీసుకున్నాను. పప్పు చక్కగా నానింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి నేను వాటర్ని ఈ గిన్నెతో కొలిచి తీసుకుంటున్నాను. ఒకటిన్నర గిన్నెల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా ఒకటిన్నర బౌల్ వాటర్ వేసుకుంటున్నాను. మీరు ఏదైతే గిన్నెతో వాటర్ తీసుకుంటారో అదే గిన్నెతో పిండి తీసుకోవాలి. పిండిని వాటర్ని కరెక్ట్గా కొలిచి తీసుకుంటే వాటర్ సరిగ్గా సరిపోతాయి. ఈ వాటర్లోకి రుచికి సరిపడా ఉప్పు ఉప్పు ఇప్పుడే కరెక్ట్గా రుచి చూసుకొని వేసుకోండి. పిండి కలిపిన తర్వాత మళ్ళీ ఉప్పు కలుపుకోలేం కదా. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను ఓమా. నువ్వులు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. నేను నాలుగు స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. పావు టీ స్పూన్ అంతా పసుపు, కారం. కారం మీరు కారం కారంగా ఇష్టపడితే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేదు అంటే మీకు మీకు సరిపడా వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు ఇందులో కావాలంటే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు ఇలా వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ మొత్తం వంపేసి ఈ పప్పుని వేసేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి వాటర్లోకి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోయింది లేనిది చెక్ చేసుకోవాలి. నాకు కొద్దిగా ఉప్పు తగ్గింది, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉప్పు కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి.
ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి వాటర్ తీసుకున్న కప్తోనే రెండు కప్పుల జొన్న పిండిని వేసుకోవాలి. ఈ పిండి నేను జొన్నలు కడిగి మిల్లులో పిండి పట్టించింది. మీరు బయట రెడీమేడ్గా దొరికే పిండినైనా వాడుకోవచ్చు. ఇలా రెండు కప్పుల పిండిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి వాటర్లోకి. ఇలా మెదిపినట్టుగా మ్యాష్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కాస్త గోరువెచ్చగా చేత్తో తాకగలిగినంతగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేసుకొని చూసుకుంటే పిండి కాస్త చల్లారి ఉంటుంది. ఇప్పుడు కాస్త వేడిగానే ఉంది. అవసరం అనుకుంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, లేదా లూజ్ ఉంది అనిపిస్తే కొంచెం పొడి పిండిని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి కొంచెం కొంచెం పిండిని తీసుకోవాలి. ఇలా వేరొక ప్లేట్లోకి కొంచెం కొంచెం పిండిని తీసుకొని దీనిపైన మళ్ళీ వెంబడే మూత పెట్టేసుకోవాలి, పిండి ఆరిపోకుండా. ఈ పిండిని బాగా ఇలా ఒకసారి ప్రెస్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. నాకైతే ఇందులో వాటర్ సరిపోలేదు, మళ్ళీ ఈ చిన్న గ్లాసుడు వాటర్ అయితే పట్టినాయి నాకు. సో పిండిని అయితే ఇలా బాగా ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండికి జిగురు వస్తుంది, అప్పాలు చక్కగా పగులు రాకుండా వస్తాయి. ఈ విధంగా పిండిని బాగా ఒత్తుకున్న తర్వాత ఇందులో నుండి కావలసినంత సైజులో పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్నవి చేద్దాం అనుకుంటున్నాను, అందుకే కొంచెం కొంచెం తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ పెద్దవి చేయాలనుకుంటే కొంచెం పెద్దగా అయినా తీసుకోవచ్చు. నేను చేసినంతే చేయాలని ఏమీ లేదు. అన్నిటినీ ఇలాగానే చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండితో కొన్ని కొన్ని ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కవర్ని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఈ కవర్ పైన కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. ప్రతిసారి స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి స్ప్రెడ్ చేసుకుంటే నాలుగైదు నాలుగైదు సార్లు అప్పాలు ఒత్తుకోవచ్చు. పూరి ప్రెషర్తో కూడా ఒత్తుకోవచ్చు. పూరి ప్రెషర్ ఉంది నా దగ్గర, కాకపోతే పెద్దగా ఉంది, నేను చిన్నగా చేస్తున్నాను కదా, సో ఇదే ఈజీ అనిపిస్తుంది నాకు, అందుకే నేను దీంతోనే చేస్తాను. ఇప్పుడు దీనిపైన ఎన్ని సరిపోతాయో అన్ని పిండి ముద్దల్ని ఇలా అరేంజ్ చేసుకోవాలి.
ఇలా పిండి ముద్దలను పెట్టుకున్న తర్వాత దీనిపైన నుండి ఇంకొక కవర్ని ఇలా పెట్టేసుకొని ఇలా అడుగు ఇలా ఫ్లాట్గా ఉండాలన్నమాట. ఇలాంటి చెంబు కానీ గ్లాస్ కానీ లేదంటే ఇలాంటి గిన్నెను కానీ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే చక్కగా అప్పాలు ప్రెస్ అవుతాయి. చూసారా, చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ. ఇలా చేసుకుంటే చాలా ఫాస్ట్గా కూడా అవుతాయి, టైం చాలా సేవ్ అవుతుంది. అంతే, అన్నిటినీ ఇలాగానే ప్రెస్ చేసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఉన్న ఈ కవర్ని తీసేయాలి, ఈజీగా వచ్చేస్తుంది. అంతే, చాలా సింపుల్గా అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి ఈ విధంగా చేసుకుంటే. వీటిని తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి కానీ న్యూస్ పేపర్లోకి కానీ లేదంటే వేరే ఏదైనా క్లాత్లోకైనా ఇలా తీసి పెట్టుకోవాలి. అన్నిటినీ మొత్తం అన్నీ పిండి మొత్తాన్ని ఇలాగానే చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలానే ప్రెస్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఇలా ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటను మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక్కొక్కటిగా అప్పాలను ఆయిల్లోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకోవాలి. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా అటు ఇటు తింపుతూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తెలుస్తుంది బాగా క్రిస్పీగా వస్తాయి కాలిన తర్వాత. ఈ అప్పాలు నూనెలో వేసిన ప్రతిసారి హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత అప్పాలు వేసుకోగానే మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అప్పుడే చక్కగా కాలుతాయి. లేకపోతే అంచులెంబడి కాలి మధ్యలో పచ్చిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట, కరకరగా రావు. అందుకే ముందు హై ఫ్లేమ్లో వేడి చేసుకున్న తర్వాత అప్పాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అప్పుడే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా క్రిస్పీగా కాలుతాయి అన్నమాట. చూసారా, ఇలా కరకరగా సౌండ్ వస్తుంది కాలినట్టు. ఇప్పుడు వీటిని తీసేయాలి.
Bye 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 bye. నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పంపిస్తా. Five days or ten days.
ఇలా అప్పాలు వేసుకునేటప్పుడు ఇలా అంచుల పైన పడి దానికి అంటుకుంటాయి కదా, అప్పుడు ఇలా లైట్గా వేడి వేడి నూనెను దీనిపైన వేసుకుంటే అది చక్కగా జారిపోయి మళ్ళీ ఈ కడాయిలోకి వచ్చేస్తాయి. ఇంతే, అప్పాలన్నిటినీ ఇలాగనే క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, జొన్న పిండితో కూడా ఇలా కమ్మగా టేస్టీగా అప్పాలను చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చేసుకోవడం ఎంత ఈజీనో మీరైతే చూసారు. ఈ జొన్నపిండి పెసరపప్పు చెక్కల రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీరు కూడా ఈ అప్పాలను ప్రిపేర్ చేసుకోండి. జొన్నపిండితో టేస్టీగా అప్పాలను ప్రిపేర్ చేసుకొని సంక్రాంతిని హెల్తీగా జరుపుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.